So Ambajipeta Marriage Band, so ఒక కొత్త అప్పుడు స్టార్ట్ అయినప్పుడు అంటే ఆల్మోస్ట్ లాక్డౌన్ తర్వాత మీరు కథ విన్నారు అనుకుంటా కదండి.
అవును అవును
సో వెం వెంకటేష్ మహా మీ దగ్గరికి తెచ్చారు.
అవును.
సో ఈ ప్రాసెస్ చెప్పండి సార్.
యాక్చువల్లీ లాక్డౌన్ కన్నా ముందే డైరెక్టర్ వెంకటేష్ మహా గారి దగ్గర అసోసియేట్గా రెండు ఫిల్మ్స్కి పనిచేశారు. సో ఆయన లాక్డౌన్ ముందే వెంకటేష్ మహా గారికి కథ చెప్పడం జరిగింది. వెంకటేష్ మహా గారు కథ బాగా నచ్చి ఆయన ప్రొడ్యూస్ చేద్దామని అనుకున్నారు. తర్వాత ఇంకా లాక్డౌన్లో మారిన ప్రొడక్షన్ సిచ్యువేషన్స్ ఇవన్నీ, అప్పుడు సినిమాలు సిచ్యువేషన్ బట్టి ఆయన ఏదో క్యాజువల్ డిస్కషన్లో నాకు చెప్పారు. చెప్పిన తర్వాత నేను ఆయన్ని ఓ పని చేయండి మీరు, ఈ ప్రాజెక్ట్ని నేను టేకప్ చేసి నేను ప్రొడ్యూస్ చేస్తాను అని ఆయన చెప్పి తర్వాత డైరెక్టర్ని పిలిపించుకొని కథ వినడం జరిగింది. కథ విన్న కథ విన్న ఇమీడియట్గానే ఇది ఈ సినిమా ఎలా అయినా చేయాలి అనే ఒక ఫీలింగ్ కలిగింది. దాని తర్వాత వాసు గారి దగ్గరికి తీసుకెళ్ళి వాసు గారికి నరేషన్ ఇప్పించాము. వాసు గారు కూడా బాగా నచ్చింది. తర్వాత అలా ఇంకా మెల్లిగా మేము ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసి కాస్టింగ్ అన్నీ చూసుకొని సెట్స్కి వెళ్ళడం జరిగింది.
ఈ సినిమాకి హీరో Suhas అని ముందే అనుకున్నారా, ఇంకెవరినన్నా కన్సిడర్ చేశారా?
లేదండి, డైరెక్టర్కి Suhas ఆల్రెడీ ఫ్రెండ్ అండి. సో ఈ కథ లైన్గా ఉన్నప్పటి నుంచే డైరెక్టర్ Suhas కి చెప్పడం జరిగింది. ఫుల్ కథ డెవలప్ చేసిన తర్వాత నాకన్నా ముందే ఫుల్ నరేషన్ Suhas కి ఇవ్వడం జరిగింది. సో నాకు నరేషన్ ఇస్తున్నప్పుడు కూడా Suhas ని అనుకుంటున్నాననే చెప్పారు. సో నేను యా యా నేను ఆయన నరేట్ చేస్తున్నప్పుడు అదే ఇమాజిన్ చేసుకున్నాను.
Suhas రెఫరెన్స్ చేస్తే అంటే అప్పటికి లాక్డౌన్ తర్వాత అంటే Suhas కి పెద్దగా సినిమాలు లేవు, హిట్లు లేవు, ఇప్పుడున్న క్రేజ్ లేదు. సో అతన్ని హీరోగా మీరు ఎలా నమ్మారు?
హీరోగా అని కాదండి, బేసికల్లీ ఈ కథలో మళ్ళీ అనే క్యారెక్టర్కి Suhas యాప్ట్ అని అనిపించిందండి. నేను imagine చేసుకుంటున్నప్పుడే నాకు పర్ఫెక్ట్ ఉన్నాడని అనిపించిందండి.
Okay ఓకే.
సో దా దాన్ని నమ్మే వెళ్ళామండి, హీరోగా అది అని కాదండి.
సో హీరోయిన్ విషయానికి కూడా వస్తే ఒక సిస్టర్ క్యారెక్టర్ కోసం ఆడిషన్కి వచ్చిన ఆమెని హీరోయిన్ చేశారు. సో ఇదొక రిస్క్ లాగా అనిపిస్తుంది.
అంటే ఏం లేదు, తెలుగు అమ్మాయిని హీరోయిన్గా పెడదామని అనుకున్నాము. అంటే మనం ఒక రియలిస్టిక్ సినిమా తీస్తున్నప్పుడు బాడీ లాంగ్వేజ్ కానీ అవన్నీ తెలుగు అమ్మాయికి అయితే కొంచెం ఇంకా బెటర్గా ఉంటుంది అని ముందు నుంచి అనుకున్నాం.
బెటర్.
ఒక ఒక ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ మెంబర్స్ అమ్మాయిల్ని ఆడిషన్ చేశారు డైరెక్టర్ గారు. అందులో యాక్చువల్లీ ఈ అమ్మాయి క్యారె ఈ అమ్మాయిని అంటే ఫస్ట్ ఫ్రెండ్స్ క్యారెక్టర్స్ కోసం ఆడిషన్ చేశారు, తర్వాత హీరోయిన్స్ కోసం ఆడిషన్ చేశారు. ఈ అమ్మాయి ఫ్రెండ్స్ క్యారెక్టర్ కోసం వచ్చిన అమ్మాయి. ఈ ఆడిషన్ ఆయన పక్కన పెట్టుకొని హీరోయిన్గా మళ్ళీ పిలిపించి మొత్తం సినిమా అంతా ఈ అమ్మాయితో ఒకసారి ఆడిషన్ చేసుకొని అప్పుడు ఈ అమ్మాయి ప్రొఫైల్ తీసుకొని వచ్చారండి.